శంకరా, భూమి ఆకాశానికి ముందు శక్తికి జన్మించిన వాడే శంకర భగవానుడు.
అవును కదా
చూసావా శంకరా, వరమనిస్తున్నటువంటి భోళాశంకరుడని పేరు కదయ్యా.
స్వామి బోలా శంకర, ఆహా
సంతానం లేక ఈ కాశీ వచ్చాము తండ్రి అని శివరామయ్య రంగమ్మ
అవును. త్రినేత్రధారి త్రిశూలపాణి గంగాధర చూడగౌరీ వరా.
శంభో
త్రినేత్రధారి త్రిశూలపాణి గంగాధర చూడగౌరీ వరా.
స్వామి శంభురామ శంకర భగవాన్ పూజలు చేసుకున్నారు.
శంకర్
అటు దేవాలయం సందర్శిస్తూ అయోధ్యకు చేరుకున్నారు.
ఆహా
ఆహా, ఇలాగనే కాపులు మన మేరంట పేరెంట్లు ఎలా కూర్చుని పూజ చేస్తున్నారో ఆర్డీఓ కాలనీలో అదే విధముగా ఆర్డీఎస్ కాలనీ లాగా విధముగా శ్రీనివాసులు అక్కడ అయోధ్యలో రామనామం జరుగుతున్నది భజన కార్యక్రమం.
కాపులు తల్లి మీద భక్తి చేత అన్నా
ఏ విధముగా సిండికేట్ కాలనీ వారు హరే రామ రామ నరా హరించును పాపములన్నీ. హరే రామ
రామ రామ హరించున పాపములన్నీ. అందరూ దీవెనలివ్వగ జరిగెను కళ్యాణం ఆ విధిలాపురమందు.
జనకుని సభలో జరిగిన కళ్యాణం జరిగెను
జరిగెను వైభోగం. హరే రామ రామాయణ హరించును పాపములన్నీ. హరే రామ రామాయణ హరించును పాపములన్నీ.
రామా రామా రామనామం విన్నారు, జన్మ తరించిపోయినది.
ఆహా, హరించిపోయింది అసలు.
చూసావా,
గాలి రాలిపోయింది.
గృహానికి చేరుకున్నారు. అలాగనే మాది గ్రామము బేతపూడి, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, సిహెచ్ నరసింహారావు సమాజం.
ఆహా, అవును.
మా అడ్రస్ 9959447478.
Phone number.
మా గురువు గారు మహమ్మద్ పెద్ద పంతులు గారు. చూసావా, కులమే గొప్పది కాదు, గుణం గొప్పదై ఉండాలి.
అది ఎప్పుడైనా ఇంట్లో
చూసావా, కొల్లా రంగమ్మ శివరామయ్య
ఉంచుకోకూడదు డబ్బులు అసలు.
నాథ
దేవి.
ఎన్ని వ్రతములు ఎన్ని పూజలు చేస్తున్నాను
అవును.
కానీ
కానీ
కదా.
కొందరు పేరెంటాలు అంటున్నారు,
ఏమని?
రంగమ్మ రంగమ్మ ఎన్ని పూజలు చేసినను స్త్రీకి నాగరాజు నాగమేశ్వరం దోషం ఉంటే సంతానం కలగదు.
అమ్మా అమ్మా. భర్తే. అవును అవునులే.
ఈనాడు నాగవేచంతకి వెళ్ళి ఈ నాగదోషం పోయి మనకి సంతానం కలగాలంటే
12 చేయాల్సిందే.
ఎప్పుడైనా పూజ పూజే. నాగప్పుడు దగ్గర చేరుకొని నాగరాజును ధ్యానిస్తున్నారు.
ఈ విధముగా
ఆ పేరెంట్లందరూ కూడా స్నానాలు ఆచరించి బట్టలు ధరించి ఆ నాగేశ్వరం దగ్గర బయలుదేరే తమ్ముడు
ఓహో. ఆ.
ఎలా అన్నా?
జాలారు బండ మీద
ఓయమ్మో,
చిలకములాడినమ్మ ఓ రామ రామయ్య ఓ రామయ్య
జలారు బండ మీద జలకములాడేనమ్మ ఓ రామ రామయ్య రామయ్య శ్రీరామ. ఓ రామ రామయ్య రామయ్య శ్రీరామ.
తొడిగేను మా తల్లి
ఓ రామ రామయ్య రామయ్య శ్రీరామ.
కళ్ళు కళ్ళు నా తల్లి కదిలేను రంగమ్మ.
ఓ రామ రామయ్య రామయ్య శ్రీరామ.
ఆ యొక్క నాగమయ్య పుట్ట దగ్గర చేరుకున్నారు గ్రామ పేరెంటాడు.
ఓహో. ఆ.
వరకు.